మనిషి జీవితంలో కొన్ని రోజులనేవి ఉంటాయి. ఆ రోజుల్లో మనం ఏం చేసినా సరిగ్గా జరగదు. దాన్నే అంటారు దురాదృష్ట కాలం అని. మన కర్మ అనేది బలహీనంగా ఉన్నప్పుడు మన అదృష్టం అనేది దరిదాపులో కూడా కనిపించకుండా పోతుంది. మన దారిలో ఉన్న మాంత్రిక శక్తులు, శత్రు దృష్టులు, చెడు శక్తులు మన చుట్టూ ఒక కవచంలా గాలిలా తిరుగుతూ ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, ఎంత కష్టపడ్డా ఒక్క అడుగు కూడా మనం ముందుకు వేస్తే రెండు అడుగులు వెనక్కి వెళ్తున్నామన్న భావన అయితే ప్రతి ఒక్కరికి కదులుతుంది. ఇది కొన్ని రోజులు దురదృష్ట కాలంలో ఎవరికైనా సరే ఈ విధంగానే జరుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాంటప్పుడు ఆ రోజుల్లో మన జీవితాల్లోని శాంతి, అదృష్టం, ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి మాయమైపోయినట్లే అనిపిస్తాయి. కానీ మన పురాతన ఆచారాల్లో ఉన్న శక్తిని ఒక్కసారి నమ్మి చూసారంటే అదే మాయ మనకు చెందిందని తెలుస్తుంది. అంటే ఆ మాయలో మనం పడి ఉన్నామని మనకి అర్థమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇదే సమయంలోనండి కొందరు మంత్ర విద్యలతో లేకపోతే ఏదో ఒక రకమైన పూజలతో చెడు దృష్టితో మన జీవితాన్ని వారికి ఇష్టం వచ్చినట్లుగా తిప్పేస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శుక్రవారంలో ఉన్న శక్తి అనేది లక్ష్మీదేవి శక్తి, దుర్గమ్మ శక్తి, భైరవ శక్తి, ఈ మూడు కలిసిన రోజు శుక్రవారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక రేపు వస్తున్న శుక్రవారం, శుక్రవారంతో పాటు ఏకాదశి, ఈ రోజు చేసి ఒక్క చిన్న పరిహారం మీ దురాదృష్టాన్ని అదృష్టంగా మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే ఏళ్ల తరబడి మీపై ఉన్న శత్రు మంత్ర ప్రభావం, వ్యాధి, నిరాశ, అడ్డంకులు, కష్టాలు తొలగిపోవాలని మీరు ఎంత కోరుకున్నా ఆ రోజు అనేది రాలేదు అని ఇప్పటి వరకు బాధపడుతూనే ఉంటారు కొంతమంది. కానీ రేపటి రోజు అలా కాదు. శుక్రవారం ఏకాదశి, ఈరోజు నక్షత్రాలు సైతం సానుకూలంగా ఉంటాయి అని పండితులు చెప్తున్నారు. ఈ రేపు శుక్రవారం రోజండి ఒక ప్రత్యేకమైన రోజు అనేది చెప్పాలి. ఏకాదశితో కూడి వస్తుంది, అది కార్తీక మాసంలో. ఈ రోజున మీరు ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లోని అశుభ శక్తులన్నీ దూరం అవుతాయి, మంచి ఫలితాలైతే మీ వైపుకి తిరిగి వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మనిషి చేసే చిన్న పూజ కూడా ఆకాశంలో పెద్ద స్పందన కలిగిస్తుంది. రేపు మన ఇల్లు పాపరహితంగా శాపరహితంగా మారిపోవటానికి ఇదొక చక్కని సమయం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు చేసే ఈ పరిహారం చాలా మందికి తెలిసి ఉండదు. ఇది ఒక గుప్త శుక్ర పరిహారం అంటారు పరిహార శాస్త్రంలో. ఇది పాత గ్రంథాల్లో సిద్ధులు, కులాచార్యులు వాడిన ఒక రహస్యమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు.
చూడటానికి ఇది మీకు సాధారణ దీపం వెలిగించటం లాగే ఉంటుంది. కానీ ఆ దీపంలో వేసే పదార్థాలు విశ్వంలోని అగ్నితత్వం, జలతత్వం, భూతత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం ఐదు మూల శక్తుల్ని ఒకే చోట కలిపేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు చక్కగా అర్థమై ఈ పరిహారాన్ని చాలా సులువుగా చేసుకోగలుగుతారు. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు జరిగేది ఏమిటంటే, మీ మీద ఉన్న దృష్టి, మీపై చేసిన మంత్రాలు, మీకు తెలియని చెడు శక్తులు ఆడే ఆటలు అన్నీ కూడా మీ నుంచి దూరంగా పారిపోతాయి. మీ ఇంటి చుట్టూ తిరుగుతున్న అశుభ వాయువు శుభంగా మారుతుంది. మీరు ఊహించని స్థాయిలో మీ దరిద్రంపై ధనం, ఆరోగ్యం, శాంతి అనేది మొదలవుతాయి అని పండితులు చెప్తున్నారు. అంటేనండి, సూటిగా చెప్పాలంటే రేపటి రోజు మీరు చేసే ఈ చిన్న దీప పరిహారం అన్నమాట మీ జీవితానికి కొత్త మలుపైతే అవుతుంది. ఎందుకంటే ఏకాదశి అంటేనే మనసు పవిత్రమయ్యే రోజు, శుక్రవారం అంటే శ్రేయస్సు ప్రసరించే రోజు. ఈ రెండు రోజులు ఒకే రోజు వస్తే అదృష్ట ద్వారాలు స్వయంగా తెరుచుకుంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మీకు సాధారణంగా అనిపించచ్చు, కానీ ఇది సాధారణ దీపం కాదు. ఇది ఒక అద్భుతమైన ఆవదీప పరిహారం అన్నమాట. దీని వెనుక ఉన్న శాస్త్రం చాలా లోతైంది. ఇక చాలామంది కూడా దీన్ని కేవలం ఆవాలు, మనం ఇందులో వేసే వస్తువుల గురించి చెప్పుకుంటూ వెళ్తున్నామండి. తర్వాత ఎందుకు వేయాలో కూడా తెలుసుకుందాం. దీనిలో వేసే వస్తువులండి, ఇక ఈ పదార్థాలు అనేవి ప్రతిదీ ఒక దైవశక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ ఐదు మూలాలు మనం కలిసి ఈ దీపంలో పెట్టి కనుక మనం వెలిగిస్తేనండి ఎలా ఉంటుందంటే మన చుట్టూ ఉన్న చెడు శక్తుల్ని కాల్చేస్తుంది. దీన్ని రేపటి ఏకాదశి శుక్రవారం రోజున చేయటం వల్ల దీని ఫలితం వంద రేట్లు ఎక్కువగా వస్తుందన్నమాట. ఈ దీపం వెలిగించే సమయం కూడా చాలా రహస్యం కలిగి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది పరిహారాన్నండి మన పూర్వీకులు ఏమనేవారంటే దీన్ని శత్రు నివారణ దీపం అని కూడా పిలిచేవారట. ఎవరికైనా శత్రుదోషం ఉన్నా, దురదృష్టం వెంటాడినా, వ్యాధులు తరచుగా వేధించినా ఈ దీపం, ఆవాల దీపం అనేది ఆశీర్వాదంగా మారుతుందన్నమాట. ఇక ఇవి ఇక్కడ రక్షణాత్మక పదార్థాలు అన్నమాట. మనం ఈ దీపం లేసి పెట్టే పదార్థాలు అనేవి ఇవి భూత ప్రేత పిశాచాల శక్తిని కూడా నశింపచేస్తాయని పౌరాణిక గ్రంథాలు కూడా సూచిస్తున్నాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇలా మనం ఇవన్నీ కలపండి దీపాన్ని రేపు వెలిగిస్తే ఇది ఒక జీవశక్తిగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, రేపు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ దీపాన్ని వెలిగించిన వెంటనే మీ ఇంట్లో తలుపులు కిటికీలు కూడా కొంచెం తెరిచి ఉంచండి. ఏంటంటే దుష్ట వాయువులు అనేవి బయటికి వెళ్ళటానికి మార్గం అని చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధానం అండి ఎక్కడో పాతదిగా అనిపించవచ్చు మీకు, కాకపోతే ఆచారానికి వెనుక ఉన్న ఆలోచన అనేది చాలా శాస్త్రీయమైంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
ఇది కేవలం అండి ఒక ఏదో పరిహారం మాత్రమే కాదు, మీకు మనశ్శాంతిని తిరిగి పొందే మార్గం అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. రేపు శుక్రవారం ఏకాదశి రోజు మీరు ఈ పరిహారాన్ని చేస్తే ఎవరి మీదైతే మీకు అనిపిస్తుందో, మీ మీద అంటే ఎవరైతే మాకు మీద మంత్రాలు ఉన్నాయండి అని భయపడుతూ ఉన్నారో ఇక ఆ భయాలన్నీ తీసి పారేయచ్చు. ఈ దీపం అనేది మీకు కవచంలా ఉంటుందన్నమాట. ఈ దీపం నుంచి వచ్చే వెలుతురండి కేవలం కాంతి మాత్రమే కాదు, ఇది శుద్ధి చేసే శక్తి అన్నమాట. ఈ వెలుతురు అనేది మీ ఇంటి ప్రతి మూలలో ఉన్న దురాదృష్టాన్ని, దరిద్రాన్ని, దుస్థితిని అంతా కూడా కరిగిస్తుంది. ఇక ఎవరైనా సరే మీపై చెడు దృష్టి చేశారేమో అని మీకు అనిపిస్తే కనుక, అంటే ఒక రకంగా చెప్పాలంటేనండి, ఈ విధమైన ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో, అంటే మీ శరీరంలో ఉత్సాహం తగ్గిందా, పనులు మొదలై పూర్తి కాకుండా అండి మధ్యలో ఆగిపోతూ ఉంటే, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు పెరుగుతూ ఉంటే ఈ పరిహారం మీకోసమే అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేసిన వారిలో చాలామందికి వారం రోజుల్లోనే మార్పు అయితే కనిపించింది. కొంతమందికి అయితే అలా అప్పులన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు వచ్చాయి. కొంతమంది కొత్త పనులు మొదలయ్యాయి. ఇంకొంతమందికి రోగాలు అనేవి నశించాయి అని కూడా పండితులు చెప్తున్నారండి. ఏమిటంటేనండి, ఈ పరిహారం అనేది సాదాసీదా పూజ కాదనమాట. ఇది శుద్ధి యజ్ఞం. ఈ దీపాన్ని మీ ఇంట్లో వెలిగించినప్పుడు ఇది కేవలం వెలుతురు మాత్రమే కాదు, ఇది శత్రు శక్తుల్ని కాల్చే అగ్ని అని కూడా చెప్పవచ్చు. రేపు మీ జీవితంలో ఒక ఏంటంటే దరిద్రం మీద, మీకున్న అనారోగ్యాల మీద, మీకున్న కష్టాల మీద, మీ యొక్క శత్రువుల మీద తిరుగుబాటు తెచ్చే రోజు అవుతుంది ఈ దీపం వెలిగించడం ద్వారా అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఎందుకంటేనండి, శుక్రవారం ఏకాదశి, అది కార్తీక మాసంలో ఈ కలయిక అనేది అయితే మళ్ళీ రాదు త్వరగా. కాబట్టి మీరు రేపు రోజుని అస్సలు మిస్ చేసుకోకండి. రేపు ఒక చిన్న దీపం మీ దురాదృష్టాన్ని అదృష్టంగా మార్చబోతుంది. ఇది కేవలం పరిహారం కాదండి, ఇది మీ జీవితాన్ని కొత్త ప్రారంభం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. అయితే పరిహారంలోకి వెళ్లే ముందు మనం ఈరోజు తెలుసుకోబోతున్న ఒక అద్భుతమైన విషయం అయితే తెలుసుకుని పరిహారంలోకి వెళ్ళిపోదామండి. అది ఏమిటా అనుకుంటున్నారు కదూ. ఆంజనేయ స్వామి గుడిలో తప్పులు చెయ్యకండి, లేనిపోని కష్టాలు రావటం ఖాయం అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనందరికీ తెలుసు ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల ఏమవుతుంది అంటే మనకి అష్టైశ్వర్యాలు, ఇక అలాగే ఆయుష్ ఆరోగ్యాలు కూడా కలుగుతాయి. మన కుటుంబం మొత్తానికి కూడా చాలా మంచి జరుగుతుంది అని కూడా మనందరికీ తెలుసు. అయితే మనలో చాలామంది ఏం చేస్తున్నారంటేనండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటారు. ప్రతిరోజు వెళ్తారు, కొంతమంది వారానికి ఒకసారి వెళ్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి బ్రహ్మచారుడు కాబట్టి హనుమంతుడిని పూజించే సమయంలోనండి ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు మీరు పొరపాటున కూడా కొన్ని తప్పుల్ని అస్సలు చేయకూడదు. లేదంటే అష్టదరిద్రులైపోతారు, లేనిపోని కష్టాలు ఏర్పడతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనం ఈరోజు ఇప్పుడు వచ్చేసి ఆంజనేయ స్వామి గుడిలోనండి మనం ఎలాంటి తప్పులు చేయకూడదు, ఆ స్వామిని ఏ విధంగా మనం కనుక పూజిస్తే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషు ఆరోగ్యాలు వస్తాయో ఈ ఇప్పుడు తెలుసుకుందాం. ఏమిటంటేనండి, ఈ ఆంజనేయ స్వామి అపర శక్తివంతుడు, అపర బలవంతుడు. ఇక ఆయన ఆశీర్వాదం మన మీద ఉంటే చాలు, మన కుటుంబం మొత్తం కూడా ఆయుషు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఆంజనేయ స్వామి గుడిలోనండి మనం ఈ పొరపాట్లు, తప్పులు అస్సలు చెయ్యకూడదు అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది చాలా పూజలు చేస్తూ ఉంటారు, కానీ చాలా విధాలుగా నష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకండి మేము బాగానే చేస్తున్నాం కదా, మాకెందుకు ఈ నష్టాలు కష్టాలు, స్వామివారికి రోజు కొలుస్తున్నాం కదా, వెళ్తున్నాం కదా అంటారు. కాకపోతేనండి మనకి తెలవదు, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అనేవి మనకి తెలవకుండానే జరుగుతుంటాయి. దాంతో మనకి ఈ రకమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే ఆ ఇబ్బందులు అనేవి మనకి రా లేకుండా రాకుండా ఉండాలన్నా మనం దేవుడి దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర చేయకూడని పొరపాట్లు ఏమిటో తెలుసుకుంటే కనుక మనకి ఇక ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. అంతేకాకుండా మనకి అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళటం అంటే సాధారణ దర్శనం కాదు. ఇది శక్తి మందిరానికి ప్రవేశించినట్టే. అక్కడ ప్రతి చిన్న పని కూడా పుణ్యమో పాపమో అవుతుంది. చాలామందికి తెలియక చేసే కొన్ని తప్పులు స్వామి కోపానికి కారణమవుతాయి. వాటి వల్ల జీవితంలో లేనిపోని కష్టాలు ఎదురవుతాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆంజనేయ స్వామి ఆలయంలో ఏం చేయకూడదు, అలాగే ఏం చేస్తే మీకు అపారమైన శుభ ఫలితాలు, భోగభాగ్యాలు, ధనలాభాలు కలుగుతాయో అని పండితులు అంటున్నారన్నమాట. ఇక ఆంజనేయ స్వామి బ్రహ్మచారి, అత్యంత పవిత్రుడు, శక్తి స్వరూపుడు. ఆయన గుడికి వెళ్లే ముందండి స్నానం చేసేటప్పుడు తులసాకు లేదా పసుపు ఇంత నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసిన తర్వాతే గుడికి వెళ్ళాలి.
మనమండి ఇక ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి కానీ గుడి లోపలికి వెళ్ళాం కాళ్ళు కడుక్కొని. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య జనాలు ఎక్కువ కాళ్ళు కడుక్కోకుండా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు లోపలికి. అలా అస్సలు వెళ్ళకండి అని పండితులు అంటున్నారు. కాళ్ళు కడుక్కున్న తర్వాత మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయొద్దు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఖచ్చితంగా మీరు ఐదు ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు మాత్రమే స్వామివారి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీరు ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు చదవాల్సిన మంత్రం కూడా ఒకటి ఉంది. ఆ మంత్రం వచ్చేసి శ్రీరామదూతాయ నమః అనుకుంటూ తిరగండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు అండి మర్చిపోకుండా శ్రీరామదూతాయ నమః అంటూ జపించండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ మీరు ఈ మంత్రాన్ని కనుక జపిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మనలో చాలామంది అండి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చేతులతో ముట్టుకొని వారి పాదాలకి తలానిచ్చి నమస్కారం చేస్తూ ఉంటారు. అసలు పొరపాటున కూడా అలా చేయకండి అని పండితులు అంటున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం అగ్నిజ్వాల సమానం. ఆయన్ను చేతితో తాకటం, గంధం రాసి తాకటం ఇది శాస్త్రానికి విరుద్ధమన్నమాట. మీరు కేవలం చేతులు జోడించి నమస్కరించండి. స్వామి పాదాల వైపు చూసి తల వంచండి చాలు. ఇలా చేస్తే ఆయన క్షేమాన్ని ప్రసాదిస్తాడు అని కూడా పండితులు చెప్తున్నారు. మీ మనసులో నుండి ఏదన్నా తీరని కోరికలు కనుక ఉంటే ఆ కోరిక త్వరలో నెరవేరాలి అంటే కనుక ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణలు ఇరవై ఒక్క రోజు చేస్తే చాలు, ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఆంజనేయ స్వామి ముందండి చేసే మూడు ముఖ్యమైన జపాలు ఏమిటంటే ఆంజనేయ స్వామి పూజలో ఈ మూడు మంత్రాలు మహా ఫలప్రదాలట. ఏమిటంటే ఓం హనుమతే నమః, ఇంకొకటి వచ్చేసి రామదూతాయ హనుమతే నమః, మూడవది వచ్చేసి ఆంజనేయాయ వీరాయ మహాబల పరక్రమాయ నమః, ఆంజనేయాయ వీరాయ మహాబల పరక్రమాయ నమః. ఈ జపం చేస్తే అడ్డుకట్టలైన పనులన్నీ కూడా మీకు పూర్తవుతాయన్నమాట. అప్పులు తీరుతాయి, శత్రువులు దూరం అవుతారన్నమాట. ఇక ఆంజనేయ స్వామిని పూజించే ఉత్తమ సమయం ఏమిటంటే మంగళవారం, శనివారం మరియు చవితి తిథి అన్నమాట. ఈ రోజుల్లో ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయటం అత్యంత శుభం. ముఖ్యంగా సూర్యోదయం ముందు జపం ప్రారంభిస్తే స్వామి సాక్షాత్ ఆశీర్వదిస్తాడు. దీపం నెయ్యితో దీపాన్ని నెయ్యితో వెలిగించండి. లవంగం, అల్లం కలిపిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించండి అని పండితులు చెప్తున్నారు. ఆలయంలో మీరు కోరుకోవాల్సినవి ఏమిటంటేనండి, హనుమంతుడి దగ్గర డబ్బు, పదవి, లాభాలు అడగచ్చు. కానీ ముందుగా సత్వం, ధైర్యం, మానసిక శాంతి కోరాలి. ఎందుకంటే హనుమాను ఆశీస్సులు ముందుగా బలంగా నిలబడటానికి వస్తాయన్నమాట. ఆ తర్వాత భోగభాగ్యాలు స్వయంగా వస్తాయి అని పండితులు అంటున్నారన్నమాట. ఇక ఏం చేయాలంటేనండి, మీరు చాలామంది మర్చిపోతూ ఉంటారు. హనుమాన్ సన్నిధికి బయలుదేరినప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. సన్నిధి నుంచి బయటకు వచ్చేటప్పుడు అన్నమాట. మీరు పూజ చేసినాక ఆ శక్తి వెనక్కి వెళ్ళటం జరుగుతుందని మన పూర్వీకులు చెప్తున్నారు. చేతులు జోడించి ముఖం ముందుకు ఉంచి మెల్లగా బయటికి వచ్చేసేయండి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక మీరండి భోగభాగ్యాలు పొందేందుకు హనుమాన్ పూజ రహస్యం ఏమిటంటే, ఉదయం అండి ఆంజనేయ గాయత్రి మంత్రం పఠిస్తూ గుడిలో ఒక స్వల్ప నెయ్యి దీపం వెలిగించండి. అంటే మీ పూజా గదిలో ఈ ద్వీపం జాలలో శ్రీరామ పేరు పదకొండు సార్లు జపించండి. ఆ తర్వాత మీ మనసులో కోరికను చెప్పండి. రామదూత నా మార్గం సులభం చేయ్యా అని ఇలా మూడు వారాలు చేస్తే కర్మదోషాలు తీరుతాయి, అడ్డంకులు తొలగిపోతాయి, ఇంట్లో డబ్బు నిలుస్తుంది, కుటుంబంలో సంతోషం, ఆరోగ్యం, శాంతి కలుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇదండి విషయం. కాబట్టి ఇలాంటి పొరపాట్లు చేయకుండా చక్కగా ఆంజనేయ స్వామికి పూజలు చేస్తే చాలు, అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనం పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఈ శుక్రవారం ఏకాదశి దీప పరిహారంలో ఉపయోగించే ప్రతి వస్తువు వెనుక ఉన్న రహస్య శక్తి, తత్వం, ఆధ్యాత్మిక అర్థం ఏమిటో ఒక్కొక్కటిగా చూసి ఇక దాని తర్వాత పరిహారం చేసేద్దాం. ఎందుకంటే అప్పుడే మీకు చక్కగా అర్థమయ్యి మీరు సులువుగా చేసుకోగలుగుతారు కాబట్టి. ఇవి సాధారణ పదార్థాలైతే కావు. ప్రతి ఒక్కటి ఒక దేవతా శక్తిని, ఒక గ్రహ ప్రభావాన్ని మరియు ఒక మూలతత్వాన్ని అయితే ప్రాతినిధ్యం చేస్తుందనే చెప్పాలి. ఇందులో మనం వేయవలసిన వస్తువుల్లో ఫస్ట్ నల్ల ఆవాలండి. ఇది శని తత్వం అన్నమాట. దీని శక్తి అనేది ప్రాతినిధ్యం ఏంటంటే భైరవ శక్తి, శత్రునాశనం అన్నమాట. ప్రభావం నల్ల ఆవాలండి అగ్ని మరియు వాయుతత్వాలను కలిపి ఉంటాయన్నమాట. ఇవి తాంత్రిక మాంత్రిక దోషాలు, దృష్టి దోషాలను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. పాతకాలంలో తంత్రులు శత్రు మంత్రాన్ని నిరోధించడానికి నల్ల ఆవాల్ని నిప్పుల్లో వేసి దహనం చేసేవారనమాట. అది శనిదేవుడి శక్తిని ఆహ్వానించడానికి, చెడు శక్తిని కాల్చేస్తుంది. కాబట్టి దీపంలో నల్ల ఆవాలు వేసినప్పుడు మన చుట్టూ ఉన్న శత్రు దృష్టులు, ఇంకా అబద్ధాలు, మాయలు, తంత్ర ప్రభావాలు అన్నీ కూడా కరిగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. రెండవ వస్తువు మనకు కావాల్సింది ఏమిటి ఈ పరిహారానికి అంటే పసుపు ఆవాలు. ఇక శక్తి గురుతత్వం అండి ఈ పసుపు ఆవాల శక్తి. ఇక దేనికి ప్రాతినిధ్యం వహిస్తాయంటే దేవత కరుణ, శుభఫలం. ఈ ప్రభావం ఏమిటి దీన్ని వేయటం వల్ల మనకి అంటే పసుపు రంగు అంటే సూర్య గురు శక్తి కలయిక. ఇది మన జీవితంలో విజయం, ఆశీర్వాదం, ధనప్రాప్తి, శుభకార్యాలను రప్పించే శక్తి. పసుపు ఆవాలు వాడటం వల్ల శని ప్రభావం తగ్గి గురు ప్రభావం పెరుగుతుంది. అంటే మన కర్మల్లో ఉన్న అడ్డంకులు తొలగి దైవ కరుణ పుడుతుంది. ఇది ముఖ్యంగా శుక్రవారం రోజున లక్ష్మీ కరుణను రప్పించే పదార్థం అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇక మూడవ వస్తువు వచ్చేసి నల్ల నువ్వులు అన్నమాట. శక్తి ఏంటి నల్ల నువ్వులదంటే యమతత్వం అన్నమాట. ప్రాతినిధ్యం దేనికి వహిస్తుందంటే పితృదోష నివారణ, రోగ నివారణ అన్నమాట. ప్రభావం నల్ల నువ్వులు పాత పితృశక్తిని సమతుల్యం చేస్తాయి. ఇవి శరీరంలో దోషాలను శుద్ధి చేయటం, ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, మనసును శాంతపరచడం చేస్తాయి. యముని శక్తి దుఃఖాన్ని దహనం చేస్తుంది. అంటే మనలో ఉన్న వ్యాధి, భయం, భ్రమ, డిప్రెషన్ లాంటి డిప్రెషన్ లాంటివి అన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. అందుకే దీపంలో నల్ల నువ్వులు వేయటం అంటే శరీరము, ఆత్మ పవిత్రం కావటం అని అర్థం అన్నమాట. ఇక నాలుగవ వస్తువు వచ్చేసి కల్లుప్పు. ఇది శక్తి, జలతత్వం శక్తి. ఇది దేనికి ప్రాతినిధ్యం? శుద్ధి, దృష్టి తొలగింపు. ప్రభావం ఏమిటి వేయటం వల్ల అంటే ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైన శుద్ధి పదార్థం. ఇది చెడు వాతావరణాన్ని, నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించి నశింపచేస్తుంది. ఇది శరీరంలో మరియు ఇంట్లో అశుభ శక్తిని ఆవిరి చేస్తుంది. కాబట్టి దీపంలో ఉప్పు వేయటం వల్ల మీ ఇంట్లోని వాతావరణం శాంతంగా, శుభంగా మారుతుంది. అలాగే మీ ఒంట్లో ఉన్న రోగాలు కూడా ఇక మొత్తం తొలగిపోయి ఆరోగ్యంగా మారుతాయి అన్నమాట. అనారోగ్యం కాస్త. ఈ ఉప్పు అండి దేవతా స్థలాల్లో కూడా దృష్టి నివారణకు వాడపడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఐదవది వచ్చేసి ఆవాల నూనె. శక్తి అగ్నితత్వం. ఇది ప్రాతినిధ్యం దేనికంటే కర్మశుద్ధి, దీపశక్తి. ప్రభావం ఆవాల నూనె అనేది అత్యంత శుద్ధమైన అగ్నిశక్తి మూలం. ఇది పాత పాపాలను కరిగించి మనసుకు చైతన్యం ఇస్తుంది. ఈ నూనెతో వెలిగించే దీపం తంత్ర మంత్ర దృష్టి ప్రభావాలను తొలగించే శక్తి కలిగి ఉంటుంది. ఈ ఆవ నూనె అగ్నితత్వాన్ని చురుగ్గా ఉంచే నివారణ కాంతిని సృష్టిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఐ ఆరవది వచ్చేసి కర్పూరం. ఆకాశతత్వం, దైవ అనుగ్రహం, శుద్ధి, ఆత్మబలం. ప్రభావం కర్పూరం కాలినప్పుడు ఆకాశతత్వంలో దైవ సాన్నిధ్యం ఏర్పడుతుంది. ఇది దేవతలకు నేరుగా చేరే వాసన, శాంతి, కాంతి కలయిక. కర్పూరం దహనం కా అవ్వటం అంటే చెడు శక్తులన్నీ కూడా ఆవిరైపోవటం, మంచి శక్తులు స్థిరపడటం. అందుకే ఈ దీపంలో కర్పూరాన్ని వేసి వెలిగించటం అత్యంత ముఖ్యమైంది. ఏడవది, ఈ వస్తువులన్నీ కూడా ఎందులో వేసి వెలిగియాలంటే ఎరుపు రంగు మట్టి ప్రమిద కావాలి మనకి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే భూతత్వం శుక్రతత్వం అన్నమాట శక్తి అనేది. ఇక లక్ష్మీ శ్రేయస్సు సౌభాగ్యానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ప్రభావం ఎరుపు రంగు మట్టి ప్రమిద అంటేనే శక్తి, మంగళం, ఆవేశం, జీవం. మట్టి అంటేనే భూమి తల్లి తత్వం. ఈ రెండు కలిసినప్పుడు దాన్ని శుక్రశక్తి అంటారు. అందుకే అది అదృష్టం, సంపద, ప్రేమ, సౌఖ్యాన్ని ఆకర్షించే మూలమవుతుంది. ఈ దీపంలో ఈ మిగతా పదార్థాలన్నీ కలిపి వెలిగిస్తే లక్ష్మీదేవి కరుణ సులభంగా లభిస్తుంది. ఈ పదార్థాలన్నీ కలిపినప్పుడండి ఈ ఐదు మూలతత్వాలు సమతుల్యమవుతాయి. భూమి, మట్టి దీపం, జలము, ఉప్పు, అగ్ని, కర్పూరము, ఆవ నూనె, అలాగే వాయువు, ఆవాలు, ఆకాశము, కర్పూరాన్ని వెలిగించడం అనమాట. దీంతో మన చుట్టూ ఉన్న చెడు శక్తులు దూరం అవుతాయి, మన ఆత్మ శుద్ధి అవుతుంది, దురదృష్టం కాస్త అదృష్టంగా మారుతుంది.
అయితే ఈ పరిహారం అనేది ఒక చిన్న దీపం కాదనమాట, ఇది శక్తి సమన్వయ యజ్ఞం. ఇది వెలిగించినప్పుడు విశ్వంలోని ఐదు తత్వాలు మీకోసం పనిచేస్తాయి. దాంతో శత్రువులు, మంత్రాలు, రోగాలు, దుష్టులు, నిరాశలు, అడ్డంకులు, దృష్టి దోషాలు అన్నీ కూడా కరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇక రేపు మనం శుక్రవారం ఏకాదశి ఏమిటి, లక్ష్మీ శక్తి విష్ణు కరుణ కలిసే సమయం అనేది చెప్పాలి. ఈ రోజు చేసే ఈ చిన్న దీప పరిహారం మన జీవితంలో దురదృష్టాన్ని, రోగాన్ని, అడ్డంకుల్ని కరిగించే అద్భుతమైన శక్తి కలిగింది. ఇది పాత పురాతన గ్రంథాల్లో పురాణ పద్ధతులు సూచించిన రహస్య పరిహారం అన్నమాట. ఇప్పుడు ఆ విధానం ఏంటో తెలుసుకుందాం. మీరు ఇది ఎప్పుడు చేస్తారంటే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు నలభై ఐదు నుండి ఎనిమిదిన్నర మధ్యలో చేయాలి. ఇది శుక్రశక్తికి అత్యంత బలంగా ఉండే సమయం. ఈ సమయంలో మీరు దీపం వెలిగిస్తే ఆ దీపపు కాంతి నేరుగా శుక్రగ్రహానికి చేరుతుంది. అంటే అదృష్టం మేల్కొంటుంది, దురాదృష్టం కరిగిపోతుంది అనమాట. ఇక ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కాకపోతే ఆడవారు పీరియడ్ స్టైల్లో చేయవద్దు. అలాగే మద్యం, మాంసం తీసుకొని కూడా ఇది చేయకూడదండి. ఇంకొకటి వచ్చేసి ఏమన్నా అంట్లు ముట్లు ఏమన్నా ఉంటే కనుక చేయకూడదు అనమాట అలాంటి వారు కూడా. ఇక దిశ, దీపం దక్షిణ దిశలో లేదా పడమర దిశ వైపు పెట్టాలి. దక్షిణ దిశ ఏంటి? శత్రునాశనం. పడమర దిశ సంపద, శాంతి, రక్షణ. మీ ఇంట్లో పూజా గది స్థలంలో లేదా ఇంటి మధ్య భాగంలో నేలపై ఎర్రటి వస్త్రం పరిచి పెట్టడం ఉత్తమం ఈ దీపాన్ని. ఇక ఒక ఎరుపు రంగు మట్టి ప్రమిద తీసుకొని మీకు కావాల్సిన వస్తువులండి. ఆవాల నూనె ఒకటి తీసుకోండి, నల్ల ఆవాలు, పసుపు ఆవాలు, నల్ల నువ్వులు, కొద్దిగా ఉప్పు, అలాగే కర్పూరము, ఒక చిన్న పత్తి అండి, అది కాటన్ వత్తి, పత్తిదైతే సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎక్కువ అవసరం లేదు, చిటికెడు చిటికెడైనా సరిపోతుంది. ఒక చిన్న స్పూన్తో వేసేసుకోండి. ఇక దీపం వెలిగించే విధానం అండి. ఈ మీరు ఈ ఎరుపు ప్రమిదలో ముందుగా కొద్దిగా ఆవాల నూనె పోయాలి. అందులో ఒక్కొక్కటిగా నల్ల ఆవాలు, పసుపు ఆవాలు, నల్ల నువ్వులు, ఉప్పు వేసి కలపాలన్నమాట. ఇక ఈ కాటన్ వత్తిని ఉంచి దానిపై కర్పూరం అండి చిన్న ముక్కగా పెట్టాలన్నమాట. ఇప్పుడు దీపం చేతిలో తీసుకొని ముక్కుతో దగ్గరగా తీసుకొని అనమాట, ఇట్లా ముక్కు దగ్గరికి ఇలా తీసుకొని ఓం హ్రీం శ్రీం శ్రీ మాత్రే లక్ష్మీ భైరవాయ నమః అని మూడు సార్లు మంత్రం జపించండి. ఏంటి? ఓం హ్రీం శ్రీం శ్రీ మాత్రే లక్ష్మీ భైరవాయ నమః అని మూడు సార్లు జపించాలి. ఈ మంత్రం ముగిసిన వెంటనే మీరు దీపాన్ని వెలిగించవచ్చు. దీపాన్ని ఎక్కడ ఉంచాలంటే మీరు ఇంటి మధ్య భాగంలో లేదా మీ పూజా గది వద్ద నేల మీద ఉంచండి. ఇందాక చెప్పినట్టు ఒక ఎర్రటి క్లాత్ వేసి దాని మీదే ఉంచాలి. మీరు ఇంటి మధ్యలో పెట్టుకుంటేనే చాలా మంచిది అని కూడా పండితులు అంటున్నారు. దీపం చుట్టూ శుభ్రమైన నీళ్లతో చుట్టూ తడిగా రక్షణ చక్రంలాగా గీయండి. ఇలా వేల్లో తీసుకొని ఒక గ్లాస్లో నీళ్లు తీసుకోనండి, అందులో ఈ సన్నగా దీపం చుట్టూ పోయండి అనమాట. అలా రాదండి ఒక్కసారి పడితే అంటే కనుక మీరు వేలు ముంచి కూడా దాని చుట్టూ ఇలా గీతగా లాగా గీసేసుకోవచ్చు, రక్షణ చక్రంలాగా.
ఇక ఈ దీపం వెలిగిన తర్వాత ఈ దీపపు కాంతి ఇంటి నాలుగు మూలలా వ్యాపించేలాగా ఒక చుట్టూ ఇంట్లో మొత్తం చుట్టూ తిప్పుకుంటూ తిరిగి తర్వాత మీరు అక్కడ పెట్టాలన్నమాట, హాల్ మధ్యలో, ఇంటి మధ్యలో. ఇప్పుడు ఈ ధూపదీప పరిహారం అనేది ఈ దీపం వెలిగిన తర్వాత చేతిలోకి దీపాన్ని తీసుకొని మొదట మీ ఇంటి ముఖద్వారం వద్ద మూడు సార్లు చుట్టూ తిప్పాలి. తర్వాత వంటగది, పూజ గది, మంచం గది అంటే బెడ్రూము, ప్రధాన హాలు, ప్రతి చోట కూడా అండి దీపం నుంచి వచ్చే కాంతి మరియు పొగతో ధూపంలాగా మీరు ఇలా చూపిస్తూ ఊపండి. ఇంకా దీపం తీసుకువెళ్తే ఇలానండి, దురాదృష్టం దూరం అవ్వాలి, శుభం స్థిరపడాలి, లక్ష్మీదేవి కరుణ నాతో ఉండాలి అని ఇలా చెప్పుకుంటూ ఇల్లు మొత్తం తిప్పండి. చివరగా దీపాన్ని తిరిగి మీ ఎక్కడ పెట్టాలో అక్కడ, అంటే పూజా గదిలో పెడతారో లేకపోతే చక్కగా మీరు మధ్య ఇంట్లో పెట్టుకుంటారో మీ ఇష్టం అన్నమాట. పూర్తిగా కొండెక్కే వరకు అలా పెట్టేసి ఉంచేసేయండి. ఇది పూర్తిగా అండి దీపం అనేది కొండెక్కిన తర్వాత దానిలో ఉన్న పదార్థాలన్నీ కూడా పచ్చని మొక్క లేదా తులసి మొక్క కింద వదిలేసేయండి. ఇది శుద్ధి సమర్పణ అని పిలుస్తారనమాట. దీనివల్ల ఆ దీపం తీసుకున్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా భూమిలో కలిసిపోతుంది. చేయకూడని పనులు ఏంటంటేనండి, దీపం వెలిగించే సమయంలో మాట్లాడకండి. దీపం ఇక కొండెక్కే వరకు ఊదకండి. దీపాన్ని అసలు ముట్టుకోకండి. పెట్టేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత వెంటనే అండి స్నానం చేయొద్దు. కనీసం పదిహేను నిమిషాలు శాంతంగా కూర్చోండి. ఇక చివరిగా మీరు జపం చేయాలండి. దీపం వెలిగించిన తర్వాత నిశ్శబ్దంగా కూర్చొని ఈ మంత్రం పదకొండు సార్లు జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః. ఈ మంత్రం వల్ల శుక్రదేవుడు, లక్ష్మీదేవి, విష్ణు భగవానుడు ముగ్గురి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. దాంతో మీరు చేసే పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి, అప్పులన్నీ తగ్గుతాయి, శత్రువులు కూడా మాయమవుతారనమాట. ఇది చేసిన తర్వాత మీకు ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లోపే మీ ఇంట్లో శాంతి వస్తుంది, ఇంటి వాతావరణం మారుతుంది. ఇక అనవసరమైన కలహాలు, వాదాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. కొంతమందికి అండి కళల్లో దేవత దర్శనాలు కూడా వస్తాయి. దీపకాంతి రూపంలో వెలుగులు కనిపిస్తాయి. ఇది దైవ సాన్నిధ్యం సంకేతం అన్నమాట. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ పరిహారం శుక్రవారం రోజు ఏకాదశి రోజు మాత్రమే చేయాలి. ఇది ఆ రోజున చేసినప్పుడు ఫలితాలు అనేవి వంద రెట్లు ఎక్కువగా వస్తాయన్నమాట. ఇది చేయటం వల్ల, ఈ దీప పరిహారం వల్ల మనిషికి దృష్టి దోషం, వ్యాధి, అడ్డంకుల నుంచి విముక్తి లభిస్తుంది. ఇది ఒక చిన్న దీపం కాదండి, ఇది శుక్రశక్తి, లక్ష్మీ కరుణ, భైరవ రక్షణ కలయిక అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.